పట్టుకున్న తర్వాత దాన్ని ఆచరించాలి. కత్తి పట్టుకుంటే ఎప్పుడే కానీ రాజ్యం రాదు. అది సెకండరీ, తప్పదనుకున్నప్పుడే కత్తి పట్టాలి. కానీ ప్ర ప్రథమంగా ప్రతి ఒక్కరు పట్టుకోవాల్సిన ధర్మం, దాని యొక్క ఆచరణ, ఇవి రెండే మనకు కావాల్సింది. మేము ధర్మం పట్టుకున్నాము, దీన్ని ఆచరిస్తున్నాము, ఇక్కడ వరకు వచ్చాము. స్వామివారు నేను ఏదో పట్టుకున్నాం కదా అని పక్కన పెడితే వచ్చేది కాదు కదా. ప్రతి ఒక్క యువకుడు ధర్మాన్ని పట్టుకోవాలా, నడవాలా, దాన్ని ఆచరించాలి, పాటించాలి.
ఓకే
అప్పుడు ప్రపంచం అంతా సస్యశ్యామలం అయిపోతుంది. ఈ జగతిలో ప్రపంచంలో హింస ఆగాలంటే ఒక హిందూ ధర్మమే శరణ్యం. బౌద్ధం ఓడిపోయింది, జైనం ఓడిపోయింది, ఇస్లాం ఓడిపోయింది, క్రైస్తవం ఓడిపోయింది, సనాతన ధర్మం నిలబడింది ఇప్పటికి. ఎందుకు నిలబడదంటే అహింసలో దీనికి ఉన్న సూత్రానికి ప్రాణం పోసింది మన వాళ్ళే, అంటే ఋషులు వేదకాలం నుంచి. మధ్యలో వచ్చిన కొన్ని పాషాండ మతాల వల్ల మన వాళ్ళు పక్కదారి పట్టారు. కానీ చాలా గొప్పది మన ధర్మం. ధర్మాన్ని పట్టుకోవాలా, ఆచరించాలా. ప్రతి ఒక్కళ్ళు, చిన్న పెద్ద ముసలి ముతక, అందులో జాతి భేదం, ప్రాంత భేదం, కుల భేదం, వర్గ భేదం ఏమి లేకుండా ధర్మం అందరికీ సమానం. అలా నడిచింటే అబ్బా శుభం.
స్వామి, ఇప్పుడు ప్రజలు మూర్ఖంగా మతాల మతాలు కులాలు అనేటువంటి పట్టుకొని ఎంతో విభేదాలతో మరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. దీని మీద మీరు ఇచ్చేటువంటి సందేశం స్వామి?
కులం అనేది ఒక అఫీషియల్ ఎజెండా, అది అది అంతవరకు పెట్టాలి, కడప లోపల. అది కడప దాటి సమాజంకి వస్తే దానికి విలువ ఉండదు, మనకు విలువ ఉండదు, ధర్మానికి విలువ ఉండదు. ఇక.